ఇది నేను దొండకాయ కొబ్బరి ఫ్రై చూపిస్తున్నాను. దొండకాయలు ఇట్లా బాగా కడిగి మజ్జిగి కట్ చేసుకుని అప్పుడు రౌండ్గా కట్ చేసుకోవాలి. ఇది కాస్త తినటానికి బాగుంటుంది అన్నమాట. ఇందులోకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ కరివేపాకు, ఎండుమిరపకాయలు, జీలకర్ర, ఆవాలు, శనగపప్పు, పల్లీలు. అలా బాణాలు పెట్టి బాగా కాలనివ్వాలన్నమాట, నీళ్ళు లేకుండా. కాలేగా నూనె పోస్తే చిటపట మందు. ఆ గరిటతో రెండు గరిటెలున్నర పోస. దొండకాయలకి కాస్త ఎక్కువ ఆయిల్ పడుతుంది. అలా నూనె కాగాక మొత్తం పల్లీలు, శనగపప్పు, మినపప్పు, జీలకర్ర, ఆవాలు, ఎండుమిరపకాయ, కరివేపాకు అన్నీ వేసి బాగా వేపుకోవాలి. బాగా వేగిన తర్వాత దొండకాయ ముక్కలు వేసుకొని కాస్త మీడియంలో పెట్టుకోవాలి. హైలో పెడితే మాడిపోతాయి తొందరగా. మీడియంలో పెడితే అందులో ఉన్న నీరంతా లాగిన తర్వాత అప్పుడు సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసుకుని ఒక స్పూన్ సాల్ట్, ఒక హాఫ్ స్పూను, మరి చిన్న స్పూన్ అందుకని హాఫ్ స్పూన్ అని చెప్తున్నా, హాఫ్ స్పూన్ పసుపు వేసుకుని బాగా మగ్గనివ్వాలి. మూత పెట్టి మగ్గనిస్తే కాస్త తొందరగా మగ్గుతాయి. అట్లా మగ్గిన తర్వాత బాగా వేపుకోవాలి. ఇది ఎక్కువసేపే వేగుతుంది దొండకాయ, బెండకాయలాగా తొందరగా అవ్వదు. దొండకాయ కాస్త ఎక్కువసేపు వేగుతుంది. అందుకని కాసేపు మూత పెట్టి కాసేపు అటు ఇటు తిరుగుతూ వచ్చి అట్లా కదుపుతూ ఉంటే సరిపోతుంది. బాగా వేగిన తర్వాత కొబ్బరి వేస్తాను అన్నమాట. కొబ్బరి వేసాక కూడా బాగా మగ్గనిచ్చుకొని కాసేపు మూత పెట్టి మగ్గనివ్వాలి. తర్వాత మూత తీసి వేపాలన్నమాట. అట్లా బాగా వేపుకుంటే దొండకాయ కొబ్బరి ఫ్రై రెడీ అవుతుంది. దీనిలో కారం అవసరం లేదు. ఈ దొండకాయ ఫ్రై అయ్యప్పలకు కూడా తినచ్చు. కార్తీక మాసం ఉల్లి వెల్లుల్లి తిన్నాళ్ళు కూడా తినచ్చు అన్నమాట. దొండకాయ ఫ్రై కొబ్బరికాయ వేస్తాం కాబట్టి చాలా టేస్ట్ ఉంటుంది, చాలా బాగుంటుంది తినడానికి. పెద్ద కారం కూడా ఉండదు.